భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, పంచాయతీ వర్కర్లు కలిసి పలు సమస్యలు పరిష్కరించాలంటూ జీవో నెంబర్ పదిని రద్దు చేయాలంటూ ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, పంచాయతీ కార్మికులు సిఐటియు కార్యాలయం వద్ద నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించి పది సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఎంఆర్ఓకి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
జిందాబాద్ జిందాబాద్. ఆశాలకు పరీక్ష విధానాన్ని, ఆశాలకు పరీక్ష పెట్టే విధానాన్ని లేబర్ నెంబర్ నాలుగు కోడ్లను, కోడ్స్ లేబర్ కోడ్స్ నాలుగును, లేబర్ కోడ్స్ నాలుగును కార్మికులందరినీ
జీవో నెంబర్ పదిని జీవో నెంబర్ పదిని ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేలు ఇరవై ఆరు వేలు చేయాలి. పద్దెనిమిది వేలు.
ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను హామీలు ప్రభుత్వం వెంటనే, ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు ప్రభుత్వం వెంటనే, ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు ప్రభుత్వం కూడా చేస్తుంది కాబట్టి మా యొక్క సమస్యలన్నిటికీ కూడా అప్పుడే సంవత్సరం అయిపోయింది. మేము సమస్యలు లేవనెత్తి మా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, మమ్మల్ని అందరినీ కూడా పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి మేము మీకు వినతిస్తున్నాం సార్.